హాయ్ అండి, welcome back to my channel. బోటి ప్రియులకి ఇవాళ బోటి కూర తయారీ విధానం చూపిస్తాను. ఇలా ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకొని వేడి చేసుకున్నాక హోల్ గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ తగినంత, అల్లం వెల్లుల్లి కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. మొత్తం కలుపుకొని మగ్గబెట్టుకోవాలి. ఆయిల్లోనే ఒక ఐదు పది నిమిషాలు వేయించుకోవాలి ఇవన్నీ. తర్వాత చిల్లీస్ కూడా ఒక రెండు మూడు తీసుకొని వేసుకోవాలండి. తర్వాత బోటీని మనం ముందుగానే శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా కొద్దిగా పది నిమిషాలు బోటీని వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పేసి ఉడకబెట్టి ఆ నీళ్ళని వార్చేయాలండి, నీసు వాసన రాకుండా. తర్వాత పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి ఉల్లిపాయ మగ్గుతున్న ఉల్లిపాయలు. ఇంకొద్ది కరివేపాకు కూడా వేసాను. బోటి కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుని వార్చుకున్న బోటీని కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. అలాగే కారం ఒక రెండు స్పూన్లు అండి, నీసు కర్రీ కాబట్టి కొద్ది కారం ఎక్కువ పడుతుంది. ఇలా వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి పొయ్యి. ఇలా నూనె తేలేదాకా కూరని మగ్గబెట్టుకోవాలి. తర్వాత టమాటాలు ఒక రెండు తీసుకొని స్లైసెస్ చేసుకొని ఈ బోటీ కూరలోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. పచ్చిదనం అంతా పోయి దాకా ఒక పది నిమిషాలు ప్లేట్ పెట్టేసి ఉంచేయాలి. తర్వాత ప్లేట్ తీసేసి ఈ విధంగా కలుపుకుంటే టమాటాలు కూడా మగ్గినాయి చూడండి, వాటర్ కూడా లేవు. గరం మసాలా ఒక పావు స్పూను కానీ అర స్పూన్ కానీ తీసుకొని వేసుకోవాలండి. ఇంట్లోనే తయారు చేసిన మసాలా అండి, ఈ వీడియోస్లో ఉండే చూడండి ఒకసారి. ఇలా వేడి నీళ్లను సైడ్కి పెట్టుకొని మనం ఎంత కావాలో అంత నీటిని మనం యాడ్ చేయాలండి. వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలండి. బోటి తొందరగా ఉడకదు కాబట్టి కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక ఇరవై నిమిషాలు పొయ్యి మీద ఉంచేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికి నూనె తేలేదాకా కూర మంచిగా దగ్గర పడుతుందండి. ఇలాగా ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని ఇలా కర్రీ ఆపేసి సైడ్ బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంతో రుచిగా కనబడుతుంది, అందంగా కూడా కనబడుతుంది. బోటి ప్రియులకి చాలా ఇష్టపడతారండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.